తెలంగాణ ఉద్యమ అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు, ఈ తెలంగాణ రాష్ట్ర 4.5 కోట్ల ప్రజలకు ముందుగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కరీంనగర్ జిల్లాలో మరి కల్వకుంట్ల కవిత గారు జాగృతి అధ్యక్షురాలు మరి భూ పోరాటానికి దిగారు. దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. మేము గత 10 సంవత్సరాల నుండి తెలంగాణ వచ్చిన సుంది కూడా, తెలంగాణ రావడం కోసము 10-20 సంవత్సరాలు కష్టపడ్డాం. తెలంగాణ వచ్చినాక కూడా ఈ గత 12 సంవత్సరాల నుండి కూడా మరి తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేయాలంటూ ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం. మా కార్యక్రమాల ద్వారా మేము వాళ్ళకు తెలియజేస్తూ ఉన్నా కూడా మా పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం 9 తారీఖు వరకు మేము మరి వాళ్ళకు ఒక టైం పెట్టాం. 9 తారీఖు లోపు మీరు మాకు ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చిండ్రంటే వాళ్ళు మమ్మల్ని పట్టించుకున్న పాపాలే లేరు. కాబట్టి ఇలా కల్వకుంట్ల కవిత గారు అక్కగారు ఇవాళ కరీంనగర్ జిల్లాకు వచ్చి ఇక్కడున్న కరీంనగర్ జిల్లా లోపల ఉన్నటువంటి ఉద్యమకారుల కోసం ఇవాళ భూ పోరాటం చేయడము, భూమి పూజ కూడా చేయడం జరిగింది. దానికి మేము చాలా చాలా సంతోషిస్తూ ఉన్నాం. అంటే ఉద్యమం చేశాము, అడిగాము, రిక్వెస్ట్ చేశాము, ఇన్ని చేశాము. కానీ ఎవరో ఒక్కరు ముందుకు రావాలన్నది మా ఆలోచన విధానం. ఎవరో ఒక్కరు రావాలి, మాకు న్యాయం చేయాలని మేము ఎప్పటి నుండో అనుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ కవితక్క వచ్చి ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఉద్యమకారుల హక్కుల కోసం ఆమె నిలబడ్డది, మాకు అండగా నిలబడ్డది కాబట్టి అక్కను మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఇలా భూమిని కూడా ఆపి అక్కడ భూమి పూజ కూడా చేసింది కాబట్టి అందరం కూడా అక్కడనే మేము రేపటి నుండే గుడిసెలు వేసుకొని మేము అక్కడ బ్రతుకుతాము. ఎందుకంటే ఉద్యమకారులు అందరూ కూడా అన్నీ కోల్పోయి వాళ్ళు చాలా కష్టాలలో ఉన్నారు, ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నారు. కాబట్టి మరి ఏమి ఇల్లు ఉందామంటే ఇల్లు కూడా లేదు కొంతమంది ఉద్యమకారులు. కాబట్టి అందరు కూడా పోయి రేపటి నుండి అక్కడనే గుడిసెలు వేసుకొని ఆన్నే వండుకొని మేము తింటాం. కాబట్టి కవితక్క, నీకు నిజంగా మా ఉద్యమకారుల తరపున, ఈ రాష్ట్రం లోపల ఉన్న ఉద్యమకారులందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రం లోపల ఈ కరీంనగర్ జిల్లానే కాదు అన్ని జిల్లాలలో కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. ఆ జిల్లాలు అన్ని జిల్లాలలో కార్యక్రమాలు ఉన్నప్పుడు మేము ప్రతి జిల్లాలో కూడా అక్కకు మేము సపోర్ట్ చేస్తాం TUJAC నేను చైర్మన్గా. అదేవిధంగా అక్కగారు చేస్తున్న ప్రయత్నాన్ని TUJAC చైర్మన్గా నా రాష్ట్ర కమిటీ మొత్తం జనరల్ సెక్రటరీ కానీ, వైస్ చైర్మన్లు కానీ, కార్యదర్శులు కానీ, ఈ 33 జిల్లాల కమిటీలు కానీ అన్నీ కూడా కవిత అక్కకు మేము మద్దతుగా నిలుస్తాం. భూపోరాటంలో మేము ముందు ఉంటామని తెలియజేస్తూ బోగె పద్మ TUJAC రాష్ట్ర చైర్మన్.